సాయి దివ్య గానము గనము సాయి భక్తి మది నింపి హారతులయ్య రే సా దివ్య గానము గము సాయి భక్తి మది నింపి హారతులీయరే తల్లి వలే కరుణించి తండ్రి వలే కాపాడి అన్ని వేళలందు అండదండగా నిలచి ఆదుకొనే దైవముగా తల్లి వలే కరుణించి తండ్రి వలే కాపాడి అన్ని వేళలందు అండదండగా నిలచి ఆదుకొనే దైవముగా అల్లా ఈసూయేసు అందరొక్కటేనంటు అల్లా ఏసు అందరొక్కటేనంటు ఏ దైవమునైనను తనలోనే చూపించిన ఏ దైవమునైనను తనలోనే చూపించిన సాయి దివ్య గానము చేయరే సాయి భక్తిమది హారతులీయరే పసిపిల్లలతో గూడీ గోళీలాడే వేళ తత్వమునే పరిపూర్ణముగా భక్తుల బోధించే దైవముగా పసిపిల్లలతో గూడీ గోలీలాడే వేళ పరమాత్మతత్వమునే పరిపూర్ణముగా భక్తుల బోధించే దైవముగా వారణాసిలో గంగను చేరలేని వారికి వారణాసిలో గంగను చేరలేని వారికి గంగాయమునల సైతం తన పదముల సృష్టించిన గంగా సైతం తన పదముల సృష్టించిన సాయి దివ్య నామామృతగానము చేయరే సాయి భక్తి మది నింపి హారతులయరే ఓ దీను దుటను దాల్చి భక్తి తోడ సేవించగ ఎంత బాధనైనను వేగమి తొలగించి వెతలు తీర్చు దైవముగా ఊను దుటను దాల్చి తోడ సేవించగ ఎంత బాధనైనను వేగమి తొలగించి వెతలు తీర్చు దైవముగా చీమ నుండి శిశువు వరకు అన్ని ప్రాణులందును చీమ నుండి శిశువు వరకు అన్ని ప్రాణులందును తానే కొలువైయుండి తరీం పగజేయంగా తానే కొలువైయుండి తరీం పగజేయంగా సాయి దివ్య నామామృతగానము చేయరే సాయి భక్తి మది నింపి ಸಾಯಿ ಭಕ್ತಿ ಮದಿ ನಿಂತಿ ಹಾರ ತುಳಿಯ ರೇ ಸಾಕ್ತಿ ಮಾದಿ ನಿಂಪಿ ಹಾರ ತುಳಿಯ